రాజమౌళి అపూర్వ సృష్టి RRR release అయి ఏడాది సమీపిస్తున్నా ఇంకా సంచలనాలను సృష్టిస్తూనే ఉంది. పలు విభాగాల్లో సెన్సేషన్కి తెరతీస్తోంది. లేటెస్ట్గా ఎలివేషన్స్ అంశంలో టాప్ 1 పొజిషన్లో నిలిచింది RRR. ఈ చిత్రంలో రామ్గా నటించిన రామ్ చరణ్కి అద్భుతమైన ఎలివేషన్ సీన్స్ ని క్రియేట్ చేసి అభిమానుల అభినందనలు అందుకున్నాడు జక్కన్న. అలాగే భీమ్గా నటించిన ఎన్టీఆర్కి కూడా హై రేంజ్ ఎలివేషన్ సీన్స్ ని సమకూర్చాడు. నేటి తరం దర్శకులు భారీ కమర్షియల్ చిత్రాల్లో హీరోలకు ఇలాగే క్రేజీ ఎలివేషన్స్ ని క్రియేట్ చేస్తూ ట్రెండ్ ని కొనసాగిస్తున్నారు. వీటి గురించి సోషల్ మీడియాలోనూ ట్రెండింగ్ చేస్తున్నారు. 2022కి గుడ్ బై చెప్తూ 2023కి welcome చెప్పబోతున్న నెటిజన్స్ ఈ సంవత్సరం తమకి బాగా నచ్చిన the best hero, the best song, the best మూవీతో పాటు the best elevation గురించి ఓట్ చేశారు. అలా అత్యధిక నెటిజన్స్ ఓట్లని సాధించి RRRలోని ఇంటర్వెల్ ఎలివేషన్ నంబర్ 1గా నిలిచింది. RRRలో ఇంటర్వెల్ సీన్లో ట్రక్కు నుంచి జంతువులతో పాటు ఎన్టీఆర్ దూకే సీన్ మెజారిటీ నెటిజన్స్కి తెగ నచ్చేసింది. సౌత్తో పాటు నార్త్ ప్రేక్షకులు కూడా ఈ ఎలివేషన్ సీన్కి ఫిదా అయ్యారు. ఎన్నో ఎలివేషన్స్ చూసాం కానీ ఇది మాత్రం ఎలివేషన్స్ కి జేజమ్మ అని పొగిడేస్తున్నారు.